హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Polo Comfortline variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. లాయర్ యూజ్ చేసినటువంటి కారు, supreme court lawyer, stickers ఉన్నాయి అతనిది, మెల్ల వేసుకునేది కూడా అది అంతే ఉంది. ఫ్రెండ్స్, ఈ కారు లాయర్ యూజ్ చేసినటువంటి కారు. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Volkswagen Polo Comfortline variant అండి. మోడల్ 2015 మోడల్ అండి. 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పుడు వరకు 45,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఓనర్ కూడా లాయర్ గారి కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ 100కు 100% ఉంది. 2015లో కార్స్ వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే ఏసీ, చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఈ కారులో సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపు 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. చాబీ కాహేమయ్యా. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు అండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల చూడొచ్చు, కీ అన్లాక్ చేస్తే గ్లాసులు అనేది కిందకి దిగుతాయి. అలాగే కీ అనేది లాక్ చేసి పట్టుకొని ఉంటే మాత్రం గ్లాసులు అనేది పైకి అయితే వెళ్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, గ్లాసులు కూడా పైకి అయితే లెగుస్తున్నాయి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి 2 యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఢిల్లీ ధర కాదు, హైదరాబాద్ ధర చెప్తున్నాను. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 3,55,000 రూపాయలు. 3,55,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి అండి. ఇదే ఫిక్స్డ్ రేటు, ఈ 3,55,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Comfort line variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. కార్తో వచ్చినటువంటి డాక్టర్ కిట్ అంతే ఉందండి, ఎమర్జెన్సీ కిట్. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% ఉంది, అన్యూజ్ అండి. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 90%, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్తో డ్యూయల్ టోన్ కలర్తో సీట్ కవర్స్ ఉన్నాయి కదా, స్టీరింగ్ కవర్ కూడా డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉందండి. అలాగే ఈ కారు కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే డైమండ్ స్క్రీన్ అయితే ఉంది. డైమండ్ స్క్రీన్ కూడా అయితే ఉందండి ఈ కారుకి చూసుకున్నట్లయితే. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. లాయర్ యూజ్ చేసినటువంటి కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్, బానెట్ కోల్. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి ఒకసారి, నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. 2015 Volkswagen Polo Comfortline variant, 45,000 తిరిగింది. First owner car, full insurance ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,55,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.